ఈ వీడియో అయితే చూడండి. ఒక పెద్ద పని అంటే ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గర చాలా హ్యాపీ అయిపోతారు మన పరేషాన్ ఫ్యాన్స్ కానీ అన్న కానీ. అంటే అన్నకి సర్ప్రైజ్ అయితే ఇస్తున్నాము. సో మీకు ఆల్రెడీ చెప్పినా కదా వీళ్ళకైతే నేను ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తా అని. సో ఇస్తా first. So first of all thank you, మీరు నాకు ఇంత మంచిగా రెడీ చేసి ఇంత గుడ్ బాయ్లా చేసినందుకు. So thank you.
అరే ఇప్పుడు ఏమిటో చేయలే కదా.
మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఎందుకు నేను మన అన్ననా ఏమనలే, నేను ఏమనలే. నేను తింటా, నేను తింటా, మేమందరం తింటాం. తిని లోక్షి కళ్ళు మూసుకోరు, ఇద్దరు కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకోవాలా?
ఇట్లా మూసుకోవాలి, ఇగో ఇట్లా
కళ్ళు మూసుకో. దేంతో ముయ్యాలా?
తీయాలా?
నో నో,
ఎంతసేపు
చెప్పు.
ఏం చేస్తలే, ఓపెన్ చేయి.
ఏంది?
సో దివ్య చాలా హెల్ప్ చేస్తుంది కాబట్టి మనం మన సైడ్ నుంచి దివ్యకి అయితే చేస్తున్నాము.
అవును, చాలా మంచోడు హర్ష కూడా, చాలా మంచోడు హర్ష కూడా.
నెక్స్ట్ ఖుషి అన్నమాట. సో ఖుషికి కూడా ఒకసారి సర్ప్రైజ్. ఓపెన్ చేయి, కళ్ళు ఓపెన్ చేయి,
తెరవాలా? అరే వద్దు నాకు, వద్దు నాకు,
పట్టుకో.
చంద్రికా తేజయామిని నీలోత్పల నివే మందగామిని.
నీకే ఖర్చులకి పాకెట్ మనీ, మీ pockets money,
నేను నమ్మను హర్ష,
నాకొద్దు,
pockets money,
నేను నమ్మను.
నాకు నువ్వు చాలు.
pockets money ఏ శారీ మనీ అనుకోర్రి. జస్ట్ ఆటోకి, జస్ట్ ఆటోకి
వద్దు హర్ష ప్లీజ్. నువ్వు ఇది ఎందుకు ఇదంతా నాకు వద్దు.
ఆటో ఖర్చులు. పట్టుకో చెప్తా, పట్టుకో చెప్తా, పట్టుకో. అరే నువ్వు కూడా రా. ఇగో పతంగ రూపాయలు పతంగ కొనుక్కో, పతంగ రూపాయలు పతంగ కొనుక్కో. అందరు ఇంకో లోక్షిత్ జేబులో పెట్టుకో, జేబులో పెట్టుకో.
అవును, ఆయనకి ఇస్తే కరెక్ట్ ఉంటది, కరెక్ట్ ఉంటది.
నన్ను ఎందుకు ఇంత సతాయిస్తావు? క్లోజ్ చేసుకోమ్మా, స్టోర్ క్లోజ్ చేసుకోమ్మా.
3/4 పెట్టుకో.
Okay sir.
Background కరెక్ట్గా చూసుకో.
అంటే ఇది కొంచెం ఈ అమౌంట్ కూడా మనం ఎయిట్కెన్ తెచ్చినామంటే కొన్ని సేవింగ్స్ అన్నమాట.
ఏమో అవుతుంది అది
అంటే అది ముందుకేనే నేను ఆల్మోస్ట్ ఒక 3 to 4 years ముందుకేనే, లైక్ నేను స్పోర్ట్స్లో మేము లీగ్స్ ఆడతాం కదా, లీగ్స్ త్రూ.
మొత్తం అలా పడుకో.
ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా.
అరే నువ్వు ఇటు మాట్లాడు,
జర ఒక్క 2 నిమిషాలు ఆగు అన్న, 2 నిమిషాలు ఆగు. వ్యూవర్స్కి కూడా చెప్పాలి.
అయ్యో మలుగుతుంది.
అలాగనే అయితే
ఒపీనియన్ ఏంటంటే ఆమె ఇష్టం, ఆమె ఇష్టపడితే నువ్వు రివర్స్ పోతే మళ్ళీ నేను
మళ్ళీ ఏం చేసి చంపేస్తావా అంటే?
మళ్ళా
అంటే ఎట్లా అంటే నేను ఒక మాట చెప్తున్నా, అంటే ఓవర్ ఎక్సైట్మెంట్స్ ఏం లేదు.
ఓవర్ అయ్యకు నువ్వు ఫస్ట్. ఇప్పుడు చెయ్యి పో, ఇప్పుడు అయిపో.
వేస్తాడు.
అట్లేం లేదు,
కూడా.
పెద్ద సర్ప్రైజ్ అనేది వస్తుంది అన్నమాట. అది కూడా ఎక్కడి నుంచి అంటే ఢిల్లీ నుంచి వస్తుంది.
நானும் தேடி பார்த்தேன், உலகம் தாண்டி பார்த்தேன், உன்னை போல் அழகிய தான்.
సో హాయ్ గైస్, ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఒక best news and good news అన్నమాట. ఇది ఎట్లా అంటే నేను చెప్తా అది ఎందుకు ఏంది అని. దానికంటే ముందు మీకు కొన్ని చూపిస్తున్నా, ఒకసారి పట్టుకో. ఫస్ట్ ఒక వీడియో చూపిస్తా, అంటే మళ్ళీ డమ్మి గిమ్మి అని అంటారని. సో ఈ వీడియో అయితే చూడండి, వీడియో అయితే చూసిర్రు కదా. సో ఇది పట్టుకో. సో ఇప్పుడు మనమైతే ఆ పైసలు తెచ్చేసినాం అనమాట. సో ఒకసారి ఇట్లా పట్టుకోపోయి చూడుర్రి. సో ఇది మనము ఒక పెద్ద పని అంటే ఆల్మోస్ట్ ఒక దగ్గర దగ్గర చాలా హ్యాపీ అయిపోతారు మన పరేషాన్ ఫ్యాన్స్ కానీ అన్న కానీ. అంటే అన్నకి సర్ప్రైజ్ అయితే ఇస్తున్నాము. సో ఈ వీడియో అప్లోడ్ అయ్యే వరకు ఆ సర్ప్రైజ్ అయిపోతే ఆ సర్ప్రైజ్ మనకు వచ్చేస్తుంది కూడా. సో మనం ఇంత పైసలు ఏం చేస్తున్నాం ఏంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను, నేను చెప్తా కూడా. సో అంతకంటే ముందు దీంతో ఒక చిన్న ప్రాంక్ అయితే చేయబోతున్నా. ఆ ప్రాంక్ కూడా ఏంటంటే ఇప్పుడు మనకి దివ్య, ఖుషి వీళ్ళంటున్నారు కదా, మనకు ఫుల్ టార్చర్ చేసేస్తారు. అంటే మాకు వాళ్ళకి రివెంజ్లు అయితే అవుతూ ఉంటుంది కదా. సో అంటే ఈ రోజు కూడా అంటే లాస్ట్ వీడియో కూడా చూసిర్రు, వాళ్ళు కొంచెం నాకు ఇంటికి వచ్చిర్రు, సరే నేను లేట్ లేసిన దానికి మంచిగానే చేసిర్రు, అది నాకు మంచి చాలా హ్యాపీ అనిపించింది. ఎంత కోపం వచ్చినా కానీ కూడా అంటే వాళ్ళు ఎంతైనా మా ఇంట్లో ఎక్కువ ఉంటారు, మా మమ్మీ ఎక్కువ బయట కనిపించదు, మమ్మీ డాడీ ఎక్కువ ఇంట్రెస్టెడ్ ఉండరు, అందుకే నేను ఎప్పుడు చూపించాలని. కాకపోతే ఏంటంటే వాళ్ళు మా ఇంట్లో వచ్చి అంటే ముగ్గు వేయడం కానీ నన్ను అట్లా చేయడం కానీ చూసుకోవడం కానీ మంచిగా అనిపించింది. అంటే కొంచెం నిద్రలకే లేవగానే ఎవరికైనా సతాయించినట్టు ఫీల్ ఉంటుంది కదా, సో అట్లా ఉండే కానీ మనకైతే చాలా హ్యాపీగా అనమాట. సో ఇట్లాంటి వాళ్ళు కూడా ఉండాలి మన లైఫ్లో. కానీ ప్రాంకులు ప్రాంకులే, రివెంజ్లు రివెంజ్లే. సో ఇప్పుడైతే హైలైట్ ప్రాంక్ ఏం చేస్తా అంటే, సో ఇప్పుడు వీళ్ళు ఈ పైసలు వాళ్ళకే తెచ్చినా అని చెప్తా, తెస్తే వాళ్ళ అది చూద్దాం. అంటే హర్ష గురించి కొన్ని మంచి మాటలు చెప్పు అంటే ఎట్లా చెప్తారు ఏం చెప్తారు అని చూద్దాం. సో ఇప్పుడైతే ఫోన్ చేసిన వాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చిన తర్వాత మనం వీడియో అయితే పెడదాం, అంతవరకు ఆపేసి
A few moments later.
Start చేయాలి, వచ్చి స్టార్ట్. సో మీకు ఆల్రెడీ చెప్పినా కదా వీళ్ళకైతే నేను ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తా అని. సో ఇస్తా ఫస్ట్ దగ్గర మనం ఆ గుడ్ న్యూస్ చెప్పే ముందు మీకు ఒక గుడ్ న్యూస్ ఉంది. So first of all thank you, మీరు నాకు ఇంత మంచిగా రెడీ చేసి ఇంత గుడ్ బాయ్లా చేసినందుకు. So thank you.
సో ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి అంటే మెయిన్గా వీళ్ళకి చెప్పాలి thanks, ఎందుకంటే వీళ్ళు లేకపోతే అది కాకపోతుండే నాకు. ఏదైనా సర్ప్రైజ్ ఇస్తా, నేను ఇస్తా. అంతవరకు ఫస్ట్ అయితే ఒక స్వీట్ అమ్మ మళ్ళీ మేము తింటుంటాం, మళ్ళీ సో ఏమొద్దు ఎందుకు అయ్యా, ఇప్పుడు
ఏమొద్దు.
అరే ఇప్పుడు ఏమిటో చేయలే కదా.
మంచిగా ఉన్నప్పుడు వాళ్ళు కూడా ఎందుకు నేను మన అన్ననా ఏమనలే, నేను ఏమనలే. ఫస్ట్ నువ్వు కళాకాన్ అంటే బాగుంది, దివ్యకు చాలా ఇష్టం. సో నేను తింటాను, మేమందరం తింటాం. తిని లోక్షి ఉంచాలా మరి తింటున్నది.
మళ్ళా కొడతావు పని.
ఇప్పుడైతే వీళ్ళకి మనం చెప్పిన గిఫ్ట్ అయితే ఇస్తున్నమాట. ఒకసారి పట్టుకో, అది ఓపెన్ చేసి చెప్పు. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకోరు, ఇద్దరు కళ్ళు మూసుకోవాలి.
బట్టలు తెచ్చుకున్నావా?
కళ్ళు మూసుకోవాలా?
ఇట్లా మూసుకోవాలి,
కళ్ళు మూసుకో.
ఇగో ఇట్లా
ఎట్లా దేంతో నన్ను ముయ్యాలా? మరి కళ్ళు మూయి, కళ్ళు మూయి, కళ్ళు మూయి, మంచిగా కళ్ళు మూసుకోరు.
మూసుకో.
ఫస్ట్ అట్లా
వద్దట్లా
తెరవాలా?
చేయొద్దు.
చీటింగ్ నో నో.
తీయాలా?
ఎంతసేపు?
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఏం చేస్తలేను, ఓపెన్ చేయి.
పక్క హర్ష నిజం చెప్పు. ఏంది
నీకే
ఎందుకు నిజం చెప్పు ఇప్పుడు, ఇప్పుడు నిజం చెప్పు.
అంటే. సో దివ్య కూడా అది చేస్తుంది, నువ్వు కళ్ళు తెరవకు ఇప్పుడే. సో దివ్య చాలా హెల్ప్ చేస్తుంది కాబట్టి మనం మన సైడ్ నుంచి దివ్యకి అయితే చేస్తున్నాము.
అవును చాలా మంచోడు హర్ష కూడా, చాలా మంచోడు హర్ష కూడా,
పట్టుకో.
చాలా హెల్ప్ చేస్తాడు.
సో ఇప్పుడు ఇంకోటి ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. సో ఇప్పుడు నెక్స్ట్ ఖుషికి అన్నమాట.
ఇప్పుడు ఏంది మమ్మల్ని నుంచి పంపించేసినా ఏంది? ఇటు ఎటన్నా
ఆగా ఒక్క నిమిషం ఆగు.
నువ్వు ఆగు.
పంపుతున్నావా?
హర్ష
సో ఇప్పుడు నెక్స్ట్ ఖుషి అన్నమాట. సో ఖుషికి కూడా ఒకసారి సర్ప్రైజ్. ఓపెన్ చేయి, కళ్ళు ఓపెన్ చేయి,
తెరవాలా? అరే వద్దు నాకు, వద్దు నాకు,
పట్టుకో.
చంద్రికా తేజయామిని నీలోత్పల నివే మందగామిని.
అరే పట్టుకో, చెప్తా మ్యాటర్ చెప్తా, ఫస్ట్ ఒకసారి పట్టుకో.
నాకు వద్దు.
తీసుకో
పట్టుకున్నాడు.
సో చెప్తా ఎందుకని చెప్తా.
ఎందుకు ఇది?
సో ఫస్ట్ ఏంటంటే వీళ్ళు చాలా హెల్ప్ చేసిర్రు అనమాట. సో దివ్య అయితే చాలా చేస్తుంది నాకు, మీకు తెలిసిందే కదా ఎంత టార్చర్ చేసినా ఏం చేసినా. సో
నువ్వు నిజం చెప్తున్నావు అబద్ధం చెప్తున్నావు అర్థమవుతలే.
ఇవి నిజం పైసలు కనిపిస్తలే,
అవి ఇచ్చినాక కూడా అరే
హర్ష పైసలే, ఇప్పుడు పైసలు తీసుకొని ఏం చేయాలి అది చెప్పు.
కనిపిస్తలే. నేను చెప్తా, పైసలు తీసుకో ఏం లేదు, నీకే ఖర్చులకి పాకెట్ మనీ, మీ పాకెట్స్ మనీ,
నేను నమ్మను హర్ష,
నాకొద్దు,
పాకెట్స్ మనీ,
నేను నమ్మను.
నాకు రెండు చాలు.
పాకెట్స్ మనీ ఏ శారీ మనీ అనుకోర్రి.
సో ఫస్ట్
ఆమెకి ప్రేమ ఎక్కువ ఉంది, నువ్వు ఉంటే చాలు నాకు.
ఏ ఖుషికి ఎక్కువ కట్ట ఎక్కువ వచ్చింది బాయ్, తప్పు ఇది.
సరే
ఇది జస్ట్ ఆటోకి, జస్ట్ ఆటోకి
ఏంది?
పట్టుకో, ఏం కాదు పర్లేదు పట్టుకో. ఆటో ఖర్చులు. ఖుషికి కూడా ఇగో ఆటో,
వద్దు హర్ష ప్లీజ్, నువ్వు ఇది ఎందుకు ఇదంతా నాకు వద్దు.
ఆటో ఖర్చులు పట్టుకో, చెప్తా పట్టుకో చెప్తా పట్టుకో. అరే నువ్వు కూడా రా. ఇగో పతంగ రూపాయలు పతంగ కొనుక్కో, పతంగ రూపాయలు పతంగ కొనుక్కో, పతంగ కొనుక్కో.
అరే
ఆయనకి ఇచ్చినావు కరెక్ట్, మాకెందుకు ఇస్తున్నావు?
అందరు ఇంగో లోక్షిత్ ఈ జేబులో పెట్టుకో, ఈ జేబులో పెట్టుకో.
అవును, ఆయనకి ఇస్తే కరెక్ట్ ఉంటది, కరెక్ట్ ఉంటది. అయ్యో
సో ఎందుకు అంటే నేను చెప్తా. సో ఫస్ట్ అయితే వీళ్ళ హ్యాపీనెస్ ఈ పతంగ పతంగ కొనుక్కో, పోయి వెళ్ళిపో నువ్వు వెళ్ళిపో. సో ఎందుకు ఇచ్చిన ఏంది అనేది మాట్లాడతా. సో ఫస్ట్ నా గురించి అంటే మంచి ఓన్లీ అంటే ఎట్లా అంటే నన్ను ఎందుకు ఇంత సతాయిస్తావు, క్లోజ్ చేసుకోమ్మా, సో క్లోజ్ చేసుకోమ్మా.
3/4 పెట్టుకో.
Okay sir.
Background కరెక్ట్గా చూసుకో.
నార్మల్గా చెప్పు ఒక మాట, అంటే నా గురించి ఎట్లా ఫీల్ అవుతుంది ఏంది అంటే నన్ను ఎందుకు ఊకే ఇంత నువ్వు అది చేస్తూ ఉంటావు, ఇప్పుడు కొంచెం మంచితనంగా చెప్పు.
హర్ష మంచోడు, హర్ష మంచోడు, అన్నిట్లో మంచిగా సపోర్ట్ చేస్తాడు కాబట్టి మంచోడు. ఇంకేం చెప్తా నేను ఆయన గురించి ఏం చెప్పలేదు.
అంటే ఎందుకు ఊకే ఇట్లా ఎందుకు సతాయిస్తావు అంటే,
ఎందుకు సతాయిసా అంటే బద్ధకం ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్ గైస్ ఈయనకి, అందుకనే సతాయిస్ అయిందని, అందుకనే లేపిన ఇంతసేపు.
అంటే నా మీద రీవెంజ్లు అంటే మేమిద్దరం హ్యాపీగా ఉంటే ఎందుకు చూడలేవు అని అట్లా కొంతమంది చాలా మంది అనుకుంటారు.
ఇగో ఇట్లాంటి క్వశ్చన్లు వేసి నేను వెళ్ళిపోతా గైస్.
అంటే చాలా మంది క్వశ్చన్స్ అవి, ఎందుకు చూడలేవు అంటే ఎందుకు అంటే దివ్యల మంచితనం లేదా, దివ్య మంచిది కదా.
నేను ఏం చూడలేదు. అరే నాలో మంచితనం ఉంది, నేను వాళ్ళు మంచిగా ఉంటే నేను ఏం వద్దానా, కానీ వాళ్ళే ఓవర్ యాక్షన్, ఈయన ఎటో పోతాడు ఆమె ఎటో పోతుంది, వీళ్ళు చేసే పనులకే నేను ఇట్లా చేయాల్సి వస్తుంది.
మరి అంతే. కానీ నువ్వైతే అంటే నేనంతా మంచి ఇష్టం, రెస్పెక్ట్ అన్నీ ఉంటాయి.
మంచి నువ్వు మంచి రెస్పెక్ట్ ఇస్తాం అన్ని.
సో ఇంకా చెప్పు నువ్వు అంటే నా గురించి ఇంకా మంచిగా లోపల ఏమేమి
హర్ష మంచి, నువ్వు మంచోడి, మంచిగా ఉంటావు, మంచి కేర్ చేస్తావు మమ్మల్ని, మంచిగా టైం టు టైం తినిపిస్తాడు, మంచిగా
ఇంకా
చేస్తాడు, ఇంకా మంచోడు వీడు. అరే ఏం చెప్పాలి హర్ష, ఇంత మంచోడు అయినాక నేను
ఇంత అసలు దివ్య ఇంత పొగుడుతుంటే నాకైతే అసలు అదైతే లేదు. అంటే అదే అంటే లైక్ ఎట్లా అంటే దివ్య కూడా మంచిదే, దివ్య కూడా మంచిదే.
అవును నేను కూడా మంచిదానే.
సో ఈ రోజు అయితే దివ్యకి నేను అంటే హ్యాపీగా ఉండాలని చెప్పేసి ఇది ఓన్లీ నీ పాకెట్ మనీ.
ఇది
ఇంకా ముందు ముందు చాలా ఉంది సినిమా, ముందు ముందు చాలా ఉంది సినిమా. ఆ ముందు ముందు సినిమా అయితే ఇంకా మస్తు చూపిస్తా. సో అరే మన ఫ్రెండ్స్ యారు ఇంకా అరే పోరా మన వాళ్ళకి ఇచ్చేసి, మన వాళ్ళకి ఇచ్చి
కూడా పాకెట్ మనీ. ఉన్నారు. నేను ఏం చేయాలా, నేను ఏమో అవుతుంది
ఏంటి అంటే ఇది కొంచెం ఈ అమౌంట్ కూడా మనం ఎయిట్కెన్ తెచ్చినామంటే కొన్ని సేవింగ్స్ అన్నమాట. అంటే అది ముందుకేనే నేను ఆల్మోస్ట్ ఒక 3 to 4 years ముందుకేనే లైక్ నేను స్పోర్ట్స్లో మేము లీగ్స్ ఆడతాం కదా, లీగ్స్ త్రూ సో మనం దాని త్రూ మనం చాలా సేవ్ చేసుకున్న పైసలు అనమాట. సో ఇది ఇంకా ముందు ముందు ఏం చేస్తాం అనేది నేను వీడియోలో చెప్తా. సో అంటే అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు హర్ష మీద.
మంచోడు నువ్వు, నువ్వు అంటే ఇష్టం.
ఇంకా నేనంటే అంత ఇష్టం.
నాకు కష్టం, చాలా చాలా ఇష్టం.
సరే సరే నెక్స్ట్ నేను చాలా ఇష్టం. చాలా ఇప్పటికే చేయి నిండిపోయింది, చాలా ఇప్పటికే చేయి నిండిపోయింది.
నువ్వు పట్టుకోవడానికి చాలా
సో ఒక పని చేయి, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఒక బకెట్ ఒక బ్యాగ్ తెస్తే, అంటే నీ మీద కూడా దివ్య నువ్వు చేసే మంచి పనులకి వాళ్ళు ఎంత ఇష్టపడతారు అందరికీ.
అంటే రోజు ఇస్తావా? అరే హర్ష, నేను మంచి పని ఏం కాదు, నువ్వే మంచి పని చేస్తే నువ్వే మంచోడు తెలుసా, నువ్వు చాలా మంచోడు.
నేను అంత మంచి మరి నార్మల్గా తిడతా ఉంటావు కదా ఆయుడు అది.
ఎందుకు తిడతా అంటే బద్ధకం ఎక్కువ అని చెప్పినా కదా, ఎన్నిసార్లు తిట్టాలి, చెప్పిన పని వినడు.
అచ్చా, అంటే నేను ఖుషి కలిసి ఉంటే నీకు నచ్చదా?
ఎందుకు నచ్చదు? నచ్చుతుంది.
నచ్చుతుంది. అంటే నీకు నా మీద ఎప్పుడైనా ఆశ ఉండదు అంటే లైక్ ఇట్లాంటి బాయ్ ఫ్రెండ్ నాకు ఉంటే బాగుండు, బాయ్ ఫ్రెండ్ నాకు ఉంటే బాగుండు.
ఉంది ఉంది.
నేను కూడా నీకు పడిపోతున్నా నీ మాటలకి కానీ. సో అయితే నేను ఇంకేం చెప్తున్నా, అరే ఆగు ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు,
ఇగో ఇవి కూడా ఇచ్చేసి
మొత్తం ఆడ పడుకో.
ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్తా, జర ఒక్క 2 నిమిషాలు ఆగు అన్న, 2 నిమిషాలు ఆగు.
అరే నువ్వు ఇటు మాట్లాడు.
సో అట్లుండే నా మీద ఆశ. సో నా మీద ఇష్టంతోనే మేమిద్దరం కలిసి ఉంటే నీకు ఎక్కువ నచ్చదు అంతేనా?
అవును,
ఈమె నా మీద ఇష్టం బయట పడతా అన్నమాట. సో ఈరోజు సంక్రాంతి కాబట్టి గాళ్ళ పతంగులు ఎట్లా ఎగురితే నేను కూడా అట్లా ఎగిరాలా, అండ్ ఈమె కూడా ఆ పతంగ పక్కనే ఉండాలా అన్నట్టు ఒకటి చెప్తున్నా, ఆగా చెప్తున్నా.
అంటే ఇప్పుడు నువ్వు నన్ను కూడా ఎగిరిస్తావా?
కానీ అది ఆ రెండు పెయిన్ చేసుకొని ఒకటి గాయబోయేలాగా ఉండదు. ఇంకేంది, ఇంకా నా మీద ఏమేమి ఉండే ఫీలింగ్
ఇంకా మస్తు ఇష్టం హర్ష నువ్వు అంటే, నీకోసం ఎన్ని చేసినానే.
చేసినావు? అదే నాకు షాకింగ్ ఉంటుంది. నేను అసలు నేను ఖుషి కలిసి ఉంటే ఎందుకు అంటే ఈమెకి నచ్చదు అనేది కొన్ని ఉంటాయి కదా. సో వ్యూవర్స్కి కూడా చెప్పాలి.
అయ్యో మలుగుతుంది,
అలాగనే అయితే చాలా మందికి డౌట్ ఉండే అసలు దివ్య ఎందుకు ఇట్లా చేసేదని. సో ఈరోజు అయితే దివ్య ఒప్పుకుంది, అంటే హర్ష మీద కూడా ఇంట్రెస్ట్ ఉంది అది ఇదని. మరి 2 months నువ్వు బయట ఉండే కదా, అప్పుడు నీకు ఎట్లా అనిపిస్తుండే?
మిస్ అయినా.
నన్న చాలానా?
అవును చాలా చాలా
అంటే మా వీడియోస్ మా ఇద్దరు వీడియోస్ చూస్తుంటే నీకు ఏమనిపిస్తుండే?
కోపం వచ్చేది.
చాలా కోపం వస్తుంది. సో మరి వచ్చినాక కూడా నువ్వు ఎందుకు నా మీద అంత గ్రజ్జు పెట్టుకొని నన్ను, అంటే వీడియోలలో అట్లా కనిపిస్తుంది ఎంతో మంది దివ్యం తీసాను దివ్యం తీసాను అంటే
హర్ష ఇప్పుడు నేను గ్రడ్జ్ పెట్టుకున్నాను, నీకు ఎన్నిసార్లు సపోర్ట్ ఇచ్చినా అంటే వాళ్ళకి తెలియదు మీరు ఏం చేస్తారు, మీకు తెలియదు మీరు ఏం చేసుకుంటారు.
సరే.
అందుకే నేను చూపించేసరికి వాళ్ళకి చెడ్డ అయిపోయినా, మీకు కూడా చెడ్డ అయిపోయినా.
సో ఇదైతే దివ్య అదన్నమాట.
నువ్వు ఏడున్నా నా సపోర్ట్ నీకే హర్ష, అర్థమవుతుందా?
సో అంతేనా ఇప్పటి నుంచా?
అవును, ఇప్పటి నుంచి ఎప్పటి నుంచి అయినా, ఎప్పటి నుంచి అయినా.
వా చేయలే పడతలేవు అన్నావు కదా, సరే ఓకే.
అవును
సో ఇప్పుడైతే దివ్య మనకు కొన్ని నిజాలు చెప్పింది అనమాట. ఈ నిజాలు కూడా ఒక అకేషనల్లీ చెప్పింది.
అవును.
అకేషన్లో మనం ఒక మంచి గిఫ్ట్ దివ్యకి అది చేసినాము. సో ఈమెకి కూడా ఇప్పుడు నెక్స్ట్ ఖుషి దగ్గరకు వద్దాము. సో ఖుషి
అరే ఇవి చేతిలో సరిపోతలే.
మరి మాట్లాడు.
ఒక్క నిమిషము, మరి నా ప్రేమ అంత ఉంటుంది, సరిపోనంత ప్రేమిస్తా, సరిపోనంత ప్రేమిస్తా.
సరే ఒక్క నిమిషము,
తీసుకో.
ఇచ్చుకో ప్రేమ, నాకొద్దు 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 నాకొద్దు.
సరే ఒక్క నిమిషం మాట్లాడు, నువ్వు మాట్లాడు, ఒక్కసారి మాట్లాడు అన్న. ఇటు తిరిగి ఒక్కసారి అంటే ప్రేమ అందరికి కనిపిస్తుంది, వాళ్ళకి కూడా కనిపిస్తుంది. సో మరి నన్ను ఎందుకు తిడతావు, ఊకెందుకు కొడతావు?
నువ్వు చేసిన పనులు మంచిగా ఉంటాయా? నువ్వు మంచిగా ఉంటే నేను ఎంత మంచిగా ఉంటా?
నువ్వు మంచిగా ఉంటావు ఓకే. ఇప్పుడు దీంతో నువ్వు అంటే లైక్ ఏమన్నా ఏం చేద్దాం అనుకుంటున్నావు?
నాకు అసలు వద్దు, నువ్వు ఎందుకు ఇచ్చినావు, నువ్వు పట్టుకో అని చెప్పి పట్టుకున్నా.
పట్టుకో అన్న. నాకేందంటే చూద్దాం అంటే అంటే గిఫ్ట్స్ ఇస్తే గిఫ్ట్స్తోని మనకి మంచి బాండ్ అనేది బయటికి వస్తుంది. సో అట్లానే మనం చేసినాము. ఇప్పుడు దివ్య మీద నీ ఒపీనియన్ ఏంది? అంటే దివ్యకి ఇప్పుడు ఒకటి ఓపెన్గా ఒక మాట చెప్పింది దివ్య, అరే నువ్వు అంటే ఇట్లా ఉండేరా భయ్, నాకు ఇష్టం, నువ్వు అందుకే ఇట్లా చేస్తున్నా అది అని మాట్లాడింది కదా, దాని మీద నీ ఒపీనియన్?
నా ఒపీనియన్ ఏంటంటే ఆమె ఇష్టం, ఆమె ఇష్టపడితే నువ్వు రివర్స్ పోతే మళ్ళీ నేను
మళ్ళీ ఏం చేసి చంపేస్తావా? అంటే మనిషికి ఇస్తా ఇస్తా
మళ్ళా
I was like, dirty wine, you girl on my mind. What makes you not to get in my back, my behind?
అనేది ఉండదా? ఏంది ఇట్లా ఇట్లా గొంతు మీద తాడేసుకొని కట్టు
ఉండద్దు అంటే ఉంటే ఒకరి మీద ఉండాలా, లేకుంటే వెళ్ళిపోవాలా డైరెక్ట్, మళ్ళీ రావద్దుగా అంతే.
అంటే వెళ్ళిపోమంటారు, మళ్ళీ రాకుండా వెళ్ళిపో.
మళ్ళా ఏమో మళ్ళీ నీకు ఆశ ఉంటే ఓ
In my heart, you're the baby angel, like divine, and I don't wanna waste my
కూడా నా సోషల్ మీడియాలో తీసేసినావు, అన్పిన్ చేసినావు, ఎవరెవరో స్టోరీలు ఇప్పుడు రెడ్ ఆర్ట్ పెట్టి పెడతావు. ఇప్పుడు అట్లా అంటే నాకు కూడా కొంచెం పాజిటివ్నెస్ ఉంటుంది, ఎన్నోసార్లు నేను వీడియోలలో చూపించిన. మరి అట్లా పెడితే అరే ఇంక బాధ అవుతుందేమో, ఇంక అదవుతుందేమో అని ఎప్పుడన్నా ఊహించినావు?
ఎందుకు ఉంచుకోను, కావాల్సుకొని చేస్తా నేను.
మరి అయినా కావాల్సుకొని పెడతావు అంటే ఏమన్నా కానీ నీ సతా.
అవు మళ్ళా ఏమని ఎందుకు అవుతుంది, ఏమని ఎందుకు అవుతుంది?
సో మరి పక్కనోడు ఎవరికైతే ఆ రెడ్ ఆర్ట్ పెడుతున్నావు ఆడు కూడా కొంచెం ఆడు ఖుషి అవుతాడు కదా, అరే ఖుషికి నేను ఇష్టమేమో అది దాని.
అట్లేం కాదు హర్ష, నువ్వు అన్నీ చెప్పకు.
నిజం చెప్తున్నా, ఏ రోజైనా నీ మనిషి మీద చేసుకొని చెప్పు, నువ్వని చెప్పు, ఏ రోజైనా నేను ఎవరిదైనా ఏంది
మంచిదే ఏమన్నా
The way you talk make me higher. Heart melts down and I go.
సరే ఇప్పుడు ఎట్లా నాకు మాటలు వస్తలేవు అనే
అమ్మా మాటలు వస్తాయి.
రాయ్యా
చెప్తున్నా. ఇప్పుడు ఓవర్ మీద నేను ఏ రోజైనా ఓవర్దైనా గర్ల్స్ ఫోటో పెట్టి ఒక హార్ట్ సింబల్ కానీ ఇవి పెట్టి నేను చూసినావా ఇప్పటి వరకు?
పెట్టలే పెట్టలే
ఇప్పుడు మనం ఏదో ఇట్లా ఇప్పుడు క్లోజ్ ఉంటున్నాం కదా, ఇక్కడ నుంచి కాదు స్టార్టింగ్ అని చెప్తున్నా, స్టార్టింగ్ నుంచి ఎప్పుడైనా పెట్టినా ఎవరిదైనా
పెట్టలే, ఏ గల్దీ పెట్టలే, పెట్టలే, నాది కూడా పెట్టలే.
పెట్ట అంటే నేను పెట్టా అసలు. నేను నాకు అట్లా సోషల్ మీడియాలో అవి చూపించడం ఇవి చూపించడం నాకు పెద్దగా ఇష్టం ఉండదు.
పెట్టవు
సో అట్లా నువ్వు ఎందుకు ఇంత టూ మచ్ పాజిటివ్ అవుతావు నువ్వు చెప్పు?
టూ మచ్ అంటే అంటే కావద్దా, లైట్ తీసుకోవాలా నేను?
అంటే ఒక మెచ్యూరిటీ లెవెల్ అనేది ఉంటుంది నీకుంది, నువ్వు ఒక మంచి స్టూడెంట్, బ్రిలియంట్ స్టూడెంట్వి, నువ్వు అయినా కానీ కూడా నువ్వు ఇట్లా పొజెసివ్ అయ్యి నా గురించి ఏడ్చుడు అవన్నీ చేస్తే
నాకు లేదు
నా చేతిలో పట్టట్లేదు.
జరా ఒక్క నిమిషం నేను చేట అట్లా తీసుకుంటా, అంటే నీకు పంపిస్తా వేరే కవర్ ఇచ్చి కానీ. అయితే అంటే నీకంటూ నీ స్టడీస్ పాడైతాయి కదా ఇట్లాంటి చిన్న చిన్న కొట్లాటలు, నీ మైండ్ ఖరాబ్ అయ్యి నీ బ్రెయిన్ ఖరాబ్ అయితే స్టడీస్ మీద ఎఫెక్ట్ పడుతుందా లేదా?
పడుతుంది.
పడుతుందా?
సో అందుకనే నేను వద్దంట. ఏం వద్దంట?
ఏం నువ్వు నన్నే వద్దంటావు?
అట్లా కాదు. సో ఇప్పుడు ఫైనల్గా ఇది ఎందుకు ఇచ్చినా ఏంది అనేది చెప్దాము. సో నీ చేతిలో పడతలేను ఒకసారి ఈ బ్యాగ్, ఈ బ్యాగ్లే అంటే పెట్టు పక్కకి. ఎన్ని ఉన్నాయి లెక్క పెట్టుకొని ఇవి?
ఒక నిమిషం. 1 2 3 4.
పెట్టు నువ్వు కూడా పెట్టు. సో నీకు అంటే ఎందుకు
వద్దు నాకు, నాకు అవసరం ఉన్నప్పుడు నేను అడుగుతా. అప్పుడు ఇప్పుడు నాకు ఏం వద్దు, నువ్వు పెట్టుకో.
నీకు
నేను అవసరం ఉన్నప్పుడు తీసుకుంటా. నిన్ను అడుగుడు ఎందుకు తీసుకుంటా.
అవసరం ఉన్నప్పుడు తీసుకుంటా. సో వీళ్ళైతే మనకి మనం చేసే నెక్స్ట్ వర్క్ ఒకటి చెప్పిన కదా, సో దానికైతే డొనేషన్ ఇచ్చిర్రు అన్నమాట వీళ్ళ చేతుల నుంచి. డొనేషన్ ఇచ్చిర్రు అన్నమాట వీళ్ళ చేతుల నుంచి. అయితే మనం చేసే మంచి పనికి డొనేషన్ అయితే ఇచ్చిర్రు అన్నమాట.
ఏ ఆగు, డొనేషన్ ఏంది
డొనేషన్
డొనేషనే మరి.
ఇప్పుడు?
ఇప్పుడు ఒక
డొనేషన్
డొనేషన్ కోసమే మరి అది
మంచి పని చేస్తున్నా
హర్ష, ఇప్పుడు నేను డొనేషన్ ఎప్పుడు ఇచ్చిన హర్ష నీకు? డొనేషన్ ఎప్పుడు ఇచ్చిన హర్ష నీకు?
ఇచ్చినావు కదా.
ఇప్పుడు నువ్వు చేయలే, ఇప్పుడు వేసింది అంతే కదా.
అయ్యి నువ్వు ఇచ్చినావు హర్ష మాకు.
సో చూసినట్టయితే దివ్య ఎంత పెద్ద గుండె చూడండి. డొనేషన్ పట్టుకో.
అరే నాకు ఎంత పెద్ద గుండె లేదు అది చెప్పు, నీకే ఉంది పెద్ద గుండె, నువ్వే ఇచ్చినావు కదా హర్ష ఇప్పుడు.
ఏంది ఏంది
రేపు మీరు ఇచ్చిన డొనేషన్ మాకు.
అది కాదు, నువ్వు
డొనేషన్ ఇప్పుడు నాకు? సో ఇంత మంచి పనికి డొనేషన్ ఇచ్చినందుకు చాలా thanks దివ్య.
కాదు, ఏం పనో చెప్పవా?
వద్దు, అందుకే నువ్వు అందుకే అడిగినా నిన్ను అప్పుడే ఏంది ఏంది అని అంటే ఓవర్ యాక్షన్ చేసినావు. ఇట్లా మార్చుడే ఉంటాయా నీ?
నేనేం చేసినా ఇప్పుడు చెప్పు, నా గురించి చెప్పు కొంచెం.
ఏం చేసినా ఏం చెప్పాలి, ఇట్లా అన్ని దొంగ మాటలు చెప్తాడు అసలు నమ్మకురీనని, అన్ని దొంగ మాటలు చెప్తాడు అసలు నమ్మకురీనని.
సో నమ్మకండి గాయస్, నమ్మకండి, నన్ను నమ్మకండి.
అవును నమ్మకండి, నమ్మకండి గైస్, నమ్మకండి గైస్, ఓవర్ అయ్యకు నువ్వు ఫస్ట్.
సో తెలుస్తుంది. అంటే ఎట్లా అంటే నేను ఒక మాట చెప్తున్నా, అంటే ఓవర్ ఎక్సైట్మెంట్స్ ఏం లేదు,
అయితే చెయ్యి పో, ఇప్పుడు అయిపో.
చేస్తాడు.
అట్లేం లేదు.
ఇప్పుడు నువ్వు నా మీద కూడా
సో ఇంకో రివెంజ్ అన్నమాట, రివెంజెస్ ఉంటాయి. సో సడన్ గా ఒక్క సెకండ్ ఇట్లా కదా.
ఏం కలర్ మారాలి అర్జున్, సర్ప్రైజ్ అంటే అది చెయ్యకు నువ్వు.
సో మనం మెయిన్ గా ఈ మనీ ఎందుకు తెచ్చినామంటే మనకి ఒక పెద్ద సర్ప్రైజ్ అనేది వస్తుంది అన్నమాట. అది కూడా ఎక్కడి నుంచి అంటే ఢిల్లీ నుంచి వస్తుంది. అంటే అది మనకు కొన్ని అఫీషియల్ లెటర్స్ నుంచి వస్తుంది, అది ఆన్ the way ఉంది. సో దానికి మనం కూడా కొంచెం అమౌంట్ ఖర్చు అవుతుంది అనమాట. దాని గురించి నేను అంటే నాకు ఎప్పటి నుంచో డ్రీమ్ ఉండే, మనం అక్కడికి వెళ్ళాలి.
సో గైస్ మేము అవన్నీ డొనేషన్ ఇచ్చినాం, మేమే ఇచ్చినాం.
డొనేషన్ది కాదు, మీరు ఇచ్చిర్రే, మీరే ఇచ్చిర్రు, నాకు.
అవును డొనేషన్ ఇచ్చినాం, అవును మేమే ఇచ్చినాం.
నేను ఇయ్యలే.
Thank you చెప్పు, thank you, thank you Harsha.
అంటే వీళ్ళ help through. Thank you so much, thank you so much. అయితే మనకి ఢిల్లీ నుంచి ఆన్ the వేలు ఉంది అది. సో కొన్ని అఫీషియల్ లెటర్స్, ఇది చాలా పెద్ద న్యూస్, అన్న కూడా చాలా హ్యాపీ అవుతాడు.
అవును
అందుకే అన్న మీకు ఆల్రెడీ నా మనుషులు ఉన్న దానికే పెట్టిన స్వీట్
ఇప్పుడు తినాలి స్వీట్ అసలు.
పెట్టాలా, నేను పెడతా.
పెట్టేసి. అయితే పాపం అందరు బాధపడుతారు. సో ఎట్లా అంటే మనకి ఆన్ the వేలు ఉంది అది. సో చాలా పెద్ద న్యూస్ పరేషాన్ టీమ్కి కానీ, పరేషాన్ ఫ్యామిలీకి కానీ, ఇమ్రాన్ అన్నకి కానీ, మొత్తం టీంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ప్రౌడ్ అయిపోతారు.
ఎందుకంటే మనకి అంటే టీంలో ఒక మంచి అచీవ్మెంట్ ఇది. అంటే అది ఏంది అసలు, ఎందుకు వస్తుంది అది, మనకి ఎందుకు పంపిస్తున్నారు అంటే వాళ్ళు పంపిస్తున్నారు, దాంట్లో మనకు కూడా కొంచెం అమౌంట్ అనేది ఖర్చు ఉంటుంది దాంట్లో. సో ఆ ఖర్చుకే ఇది మనం అమౌంట్ రెడీ చేసి అయితే తీసుకోబోతున్నాము. సో అది ఏంది అనేది మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మీకు తెలిసిపోతుంది. And in the same way మనం ఇప్పుడు ఇంకోటి కూడా ఏం చేస్తున్నామంటే ఎంతోమంది యూత్కి కానీ ఫ్యామిలీస్కి కానీ మన వాళ్ళు ఉన్నారు కొంచెం అంటే స్పోర్ట్స్ వాళ్ళు కానీ నాకు చాలా ఇంట్రెస్ట్ అన్నమాట. వాళ్ళు అంటే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలని. అందుకనే మనం స్టార్టింగ్ నాకు ఏదైతే యూట్యూబ్ శాలరీ ఫస్ట్ నుంచి వచ్చినప్పుడు నేను ఫస్ట్ కూడా ఒక పెద్ద టోర్నమెంట్ అయితే కండక్ట్ చేసినాం ఎల్బీ స్టేడియంలో, దాని వీడియో కూడా ఉంటుంది. సో స్పోర్ట్స్కి దానికి చేసినాము. అండ్ నెక్స్ట్ మనము ఏమన్నా ఉంటే మంచి స్పోర్ట్స్కి నేను ఎంతోమందికి స్పోర్ట్స్ టీమ్స్ పోతున్నా అంటే వాళ్ళకి టీ షర్ట్స్ చేపించడం కానీ దానికి దీనికి ఎంతో చేసినా అవన్నీ నేనైతే ఎప్పుడు చూపించలేదు. ఎందుకంటే మనం చేసేది కొన్ని చెప్పాలి, కొన్ని చెప్పకూడదు. అంటే స్పోర్ట్స్ టీమ్స్ పోతున్నాయి కదా, దానికి మేము ఇది చేస్తున్నాం అది చేస్తున్నాం అని చెప్పొద్దు. వాళ్ళు ఆడుతుర్రు, వాళ్ళు మనకి ఏదో ఒక రోజు వాళ్ళ దాంట్లోకైనా ఒకడు ఓడొకడు ఇండియాకి రిప్రజెంట్ చేయాలా, అక్కడ వాళ్ళు మన గురించి చెప్పుకుంటే అది అసలైన సక్సెస్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పటి నుంచి నేను ఏమైతే చేస్తున్నా అది నేను కొంచెం చెప్తే, ఎందుకంటే దాని త్రూ కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వాళ్ళు కూడా మంచి పనులు చేయాలని అనుకుంటారు. సో చేస్తున్నాను. నెక్స్ట్ మన సబ్స్క్రైబర్స్ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే ఇస్తా, అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను నేను మీకు. సో అంతవరకు అయితే అది నెక్స్ట్ ఏం సర్ప్రైజ్ ఉంది ఏంది అనేది డైరెక్ట్ మన ఇమ్రాన్ అన్నతోనే రివీల్ చేపిస్తున్నాను నేను అది. సో అందరు రెడీగా ఉండండి. సో మీరు రెడీ ఉన్నారా? రెడీ ఉన్నా? ఈమె ఎప్పుడు ఉంటుంది రెడీ మన కోసం అంటే? ఉంటావు కదా?
అంటే మేము ఉన్నాం కదా.
ఉంటావు, నువ్వు కూడా ఉంటావు, నువ్వు కూడా ఉంటావు. <laughs> సరేనా? సో నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఆ సర్ప్రైజ్ మనకి మంత్లోనే వస్తుంది. సో అది అది ఎట్లా అంటే నాకు ఎప్పుడెప్పుడు అది వస్తుందా మీ అందరికీ చూపించాలా అనేసి ఉన్నా నేను.
ఇక చెప్పలేడు గైస్, ఆయన చూపిస్తాడు డైరెక్ట్.
సో రెడీ ఉండండి, చాలా పెద్ద న్యూస్. ఒక తెలంగాణకు కూడా అంటే నా త్రూ ఒక మంచి అది వస్తుంది, అంటే మంచి పేరు లాంటిది వస్తుంది. పేరు లాంటిది కాదు, మనం ఎప్పుడు మనం ఏ గడ్డ మీద అయితే ఉంటున్నామో దానికి పేరు తేవాలనే కష్టపడతాము.
సరే.
ఇంకెన్నెన్నో చెప్పాలనుకున్నా అది వస్తలేదు నాకు వీడియోలో అలా. బట్ అది ఎప్పుడు వస్తుంది అది అంటే అది ఒక గర్వం అన్నమాట నాకు. అది ఒక హోదా అంటారు దాన్ని. సో నెక్స్ట్ ఈవెంట్స్ కూడా ఉన్నాయి మాకు ఏప్రిల్ మేలో నెక్స్ట్ సెషన్స్ ఉంటాయి పార్లమెంట్, దానికి ముందే మనకి ఇది వస్తుంది. సో చాలా హ్యాపీగా ఉంది. నెక్స్ట్ వీడియోలో మీకు అదేంది రెడీగా ఉండని నేను చూపిస్తాను.